మంత్రం ఇది అనంత విశ్వంలో ఉండే శక్తిని ఒక ప్రత్యేకమైన రూపంలో సంకల్పం కోసం యూజ్ చేసే ఒక సౌండ్ కోడ్. దీనికోసం మనం చిన్నప్పటి నుండి వింటూ ఉంటాం. మంత్రం అనేది ఎవరో సృష్టి చేసినది కాదు. ఇది వేద శబ్దం. సాధారణంగా వేదం పరబ్రహ్మం కోసం మాట్లాడుతుంది. అంటే మంత్రం కూడా భగవంతుడి స్వరూపం. ఈ మంత్రాన్ని ఎవరు ఏ ప్రయోజనం కోసం వినియోగించినా ఆ ప్రయోజనార్థం అది పనిచేస్తుంది. ఆ కర్మకు తగిన ఫలితాన్ని అందిస్తుంది. ఇది నెగటివ్గా కావచ్చు మరియు పాజిటివ్గా కూడా కావచ్చు. అయితే మంత్రం సిద్ధిస్తేనే దాని ద్వారా మీరు కోరుకున్న ప్రయోజనం మీకు దక్కుతుంది. మంత్రం సిద్ధించాలి అంటే మంత్రం ఎన్ని అక్షరాలను కలిగి ఉంటుందో అన్ని లక్షల సార్లు దాన్ని జపించాల్సి ఉంటుంది. మొదట 10,000 సార్లు మంత్రం జపించి దానిని హోమం ద్వారా తర్పణం చేయాల్సి ఉంటుంది. అప్పుడు మంత్రం మీద మనకు అధికారం వస్తుంది. తరువాత అక్షర లక్షల జపం చేయాల్సి ఉంటుంది. అయితే ఈ తర్పణం చేయాలా వద్దా అనేది మీకు మంత్రోపదేశం చేసిన గురువు మీద ఆధారపడి ఉంటుంది. ఒక మంత్రం 1,00,000 సార్లు జపం చేయడానికి చాలా సమయం పడుతుంది. కానీ గ్రహణ సమయంలో ఒక మాల మంత్రం జపిస్తే అది లక్షల సార్లు జపం చేసిన ఫలితాన్ని అందిస్తుంది. దీనికి కారణం స్పిరిచువల్ వేలో చూస్తే గ్రహణ సమయంలో విశ్వశక్తి మొత్తం ఒక అలైన్మెంట్లోకి వస్తుంది. ఆ సమయంలో శక్తి ప్రసరణ చాలా తీవ్ర స్థాయిలో ఉంటుంది. అది సర్వజీవ మరియు నిర్జీవ పదార్థాల మీద తీవ్ర స్థాయిలో దాని యొక్క ప్రభావాన్ని చూపిస్తుంది. ఈ సమయం చాలా ఉత్తమమైనది. అందుకే ఈ సమయంలో దేవాలయాలు మూసివేస్తారు. ఎందుకంటే దేవాలయంలో విగ్రహం చుట్టూ ఉండే శక్తిలో అనేకమైన మార్పులు వస్తాయి. ఈ మార్పును మంత్ర సాధనలో సిద్ధహస్తులైన వారు గమనించగలరు. మంత్రశబ్దం స్పష్టంగా ఉచ్చారణ చేసినప్పుడు ఆ శబ్దం ద్వారా ఒక రూపం సృష్టించబడుతుంది. ఈ రూపమే ఆ మంత్ర అధిష్టాన దేవత. ఆ రూపాన్ని ఆధారంగా చేసుకొని ఒక దేవతా స్వరూపాన్ని సృష్టి చేస్తారు. ఆలయంలో ఒక దేవతా స్వరూపాన్ని చూసాము అనుకుంటే అది కేవలం విగ్రహం కాదు, మంత్రశబ్దం నుండి ఉద్భవించిన రూపం. మనం ఆలయానికి వెళ్ళినప్పుడు డైరెక్ట్గా ఈ విశ్వంలో ఉండే శక్తితో కనెక్ట్ చేయబడతాము. ఆ శక్తిని ఇంకా మనం ప్రయోజనార్థం పొందడానికి చేసే ఒక ప్రయత్నమే మంత్ర సాధన. సాధారణ వ్యక్తులకు అర్థమయ్యే రీతిలో కథల రూపంలో ఈ గ్రహణ సమయంలో తినకూడదు, రమించకూడదు, గర్భిణీ స్త్రీలు నిప్పును తాకరాదు అని కొన్ని నిబంధనలు పెట్టారు. వాస్తవానికి ఆ సమయంలో శక్తి స్థాయి అధికంగా ఉంటుంది. ఆ శక్తి ఎలా కావాలంటే అలా మారిపోతుంది. అన్కంట్రోలబుల్ పవర్ ట్రాన్స్ఫర్ చేయబడుతుంది. గ్రహణ సమయంలో అది మన మెదడు మరియు నాడీ వ్యవస్థ మీద తీవ్రమైన ప్రభావాన్ని చూపిస్తుంది. ఆ సమయంలో వసకలిపిన పాలు తాగితే మనిషిలో గ్రహణశీలత, బుద్ధి ప్రచోదనం అవుతుంది. ఇది యోగిక్ ప్రాక్టీస్లో ఉన్నవాళ్ళు చేస్తూ ఉంటారు. గ్రహణ సమయంలో సాత్విక మరియు వామాచార పూజలు కూడా కొంతమంది మంత్ర సాధకులు, రిత్వికులు చేస్తారు. ఏదో లోక కళ్యాణార్థం లేదా మరేదైనా ప్రమాదాలను తప్పించడానికి లేదా ఉత్తమ సిద్ధి కోసం ఈ గ్రహణ సమయాన్ని మంత్ర సాధన కోసం వినియోగించుకుంటారు. సాధారణంగా పౌర్ణమి, అమావాస్యలు కూడా సముద్రం ఋతువుల మీద తీవ్రమైన ప్రభావాన్ని చూపిస్తాయి. నెలలో సంభవించే ఈ మార్పు వల్లనే శక్తిలో ఇంత భేదం ఉంటే, గ్రహణ సమయంలో సర్వరూపాల్లో ఉండే శక్తి ఒకటిగా కాన్సంట్రేట్ చేయబడుతుంది. ఆ సమయంలో దాని ప్రభావం ప్రకృతి మీద ఏ స్థాయిలో ఉంటుందో ఒకసారి అర్థం చేసుకోండి. పంచభూతాలలో ఒకటైన నీటికి కూడా శక్తి ఉంది. అందుకే నీరు ఆహారంలో గ్రహణ సమయంలో దర్భలు వేస్తారు. దీనర్థం పాము విషం పడుతుందని కాదు, తీసుకుంటున్న ఆహారం శక్తిగా మారుతుంది. శక్తి ప్రసరణలో ఏదైనా తేడా జరిగితే అది మనిషి జీవితంలో ప్రభావం చూపిస్తుంది. అందుకే గ్రహణ సమయంలో ఒక దగ్గర కూర్చోండి. మీ శరీర శక్తిలో మార్పులు సంభవిస్తాయి. అవి మీ సంకల్పంలో మంచికి ఉపయోగపడతాయని చెబుతారు. నేరుగా ఈ గ్రహణాన్ని చూడవద్దు అంటే దాని అర్థం కళ్ళు పోతాయని కాదు. మీరు తల పైకెత్తినప్పుడు ఆజ్ఞాచక్ర స్థానం నేరుగా పొజిషన్ చేయబడుతుంది. ఆజ్ఞాచక్ర స్థానం ద్వారా మీరు శక్తిని విడిచిపెట్టగలరు మరియు తీవ్ర స్థాయిలో తీసుకోగలరు కూడా. అది మీ మీద ఎటువంటి ప్రభావాన్నైనా చూపించవచ్చు. అందుకే ఆ సమయంలో కుదురుగా కూర్చొని ఏదో ఒక దేవత ఆరాధన చేసుకోండి అని చెబుతారు. అలా చేసినప్పుడు మన మానసిక స్థితి ప్రశాంతంగా ఉంటుంది. అప్పుడు ఆ శక్తిని మన శరీరం సరైన రీతిలో తీసుకుంటుంది. సర్వే జనా సుఖినో భవంతు.